నమస్తే దోస్తులు, రాజమౌళి కొత్త సినిమా అనౌన్స్ చేసిన సంది అది రిలీజ్ అయ్యేదాకా మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దునియా మొత్తం ఆ సినిమా గురించి మాట్లాడుతుంది, ఆ సినిమా గురించి చర్చలు ఉంటాయి. ఎందుకంటే ఆయన సినిమాలు అలా ఉంటాయి, అలా పేరు క్రియేట్ చేసినాయి. దానికి తోడు మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్ అంటే ఇక మామూలుగా ఉండదు. ఇప్పుడు కొత్త సినిమా గురించి పేరు రిలీజ్ చేసిండ్రు ఇవాళ. పేరు కానీ అంటే ఇవాళ నేను మన సినిమా ట్రైలర్ రిలీజ్ చేసినట్లే ఉన్నది, మామూలుగా లేదు. ఈ సినిమా పేరు వచ్చేసి వారణాసి. ఆ ట్రైలర్కు తగ్గట్ల, ఆ సినిమాకు తగ్గట్ల, చూపించిన దానికి తగ్గట్ల మస్తున్నది వారణాసి. మన మహేష్ బాబు నంది మీద Trishulam పట్టుకొని ఒక రుద్రుడు లెక్క అత్తడైతే మామూలు కాదు. అదే ఎద్దు మీద Trishulam పట్టుకొని ఒక రుద్రుడు లెక్క కానత్తడు, మామూలుగా లేదు. నాకైతే ఆ చూసినప్పుడు ఎంటికలు ఎంటికలు నిక్కుపొడిచినాయి, అంత సూపర్ ఉన్నది. మీరు చూడకపోతే కంపల్సరీ చూడుండ్లి, ఎట్లున్నదో కామెంట్లో కూడా చెప్పుండ్లి. ఇదైతే మహేష్ బాబు ఫ్యాన్స్కి అయితే ఒక పండుగే, ఎందుకంటే అంత మంచిగున్నది, సూపర్ ఉన్నది. మళ్ళీ ఈ సినిమా దేని గురించి ఉన్నది తెలుసా? టైం ట్రావెల్ గురించి ఉన్నది అన్నట్ల. ఇంట్లో మన పురాణాల గురించి కూడా ఉంటది. గుళ్ళు కానొస్తున్నాయి వెనకాల, మన అంజన్న కానొత్తుండు, రాముడు కానొత్తుండు, దుర్గమ్మదే ఇట్లా మన తలకాయ లేకుండా ఉంటుంది చూడు, అట్లా కానొస్తుండు. ఒక మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే డబల్ ట్రిబల్ ఉంటుంది అని అనుకుంటున్నా. ఈ సినిమా గిన రిలీజ్ అయితే ఇంకొక లెవెల్ ఉంటది. ఇంకా చర్చలు అంటే ఇంకా మొత్తం అన్ని బ్లాక్ బాస్టర్ అయిపోతుంది, అంత మంచిగా ఉంటది అనుకుంటున్నా. ఎందుకంటే వట్టి సినిమా పేరుకే సినిమా ట్రైలర్ రిలీజ్ చేసినంత, సినిమా ట్రైలర్ రిలీజ్ చేసి అంత బాస్ అంటే అంత పేరు అయిపోయింది. ఇక ఇంకా ట్రైలర్ వస్తే ఇంకెట్లుంటుందో చూద్దాము. ఎట్లున్నదో చెప్పుండ్లి, కామెంట్ చేయండి ఈ సినిమా ఎట్లున్నదో. నేనైతే ఫస్ట్ టైము ఒక సినిమా గురించి చెప్పటానికి అది ఏంది ఏమంటారు దాన్ని, <laughs> అదే దాని గురించి చెప్పడానికి మంచిగా చెప్పినావా, మంచిగా చెప్పలేవా, లేకపోతే మార్చుకో ఇంకా మంచిగా చెప్పు అని చెప్పినట్లు ఒక కామెంట్ చేయాలి. ఎట్లా చెప్పినా కానీ నో ప్రాబ్లం, నేను ఇంకా మంచిగా చెప్తా. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, నచ్చితే లైక్ చేసి ఫాలో కూడా చేసుకోండి.